హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మహారాష్ట్రలో సూర్యోదయం అవ్వడాన్ని మీకు వీడియోగా చూపిస్తున్నాను. నేనుండేది పొదలకూరేనండి, కానీ మా మదర్ మహారాష్ట్రలో వర్క్ చేస్తున్నారు. అక్కడ సూర్యోదయాన్ని వీడియో తీసి మాకైతే షేర్ చేశారు. ఎక్కడైనా సూర్యోదయం ఒకటే అనుకోవచ్చు, కానీ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఊర్లో జరగడం మనకు ముందే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి పగలు రాత్రి ఏర్పడతాయి. మనకి పగలైతే అమెరికాలో అక్కడ రాత్రిగా ఉంటుంది, మనకి రాత్రి అయితే అక్కడ పగలుగా ఉంటుంది. యునైటెడ్ స్టేట్స్లో ఈ విధంగా ఉంటుందండి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం వల్లే మనం సూ ఒక భూమి అనే గ్రహం మీద ఉంటూ సూర్యుడు అనేటటువంటి నక్షత్రాన్ని, చంద్రుడనే ఉపగ్రహాన్ని మనం చూడగలుగుతున్నాం. అసలు నాకు ఈ సూర్యోదయం చూస్తే చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే ఒక అగ్నిగోళం బయటకు వస్తుంది చూడండి, ఆ కొండలు చెట్ల మధ్యలో నుంచి. మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే ఒక అగ్నిగోళాన్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది. నాకైతే ఇక్కడ త్రీ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీకు ఏ కలర్స్ కనిపిస్తున్నాయో కామెంట్లు అయితే మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. సర్కిల్ లోపల నాకు వెల్లో సారీ వైట్ కలర్ కనిపిస్తుంది అండ్ బయట ఎల్లో కనిపిస్తుంది అండ్ చుట్టూ కొద్దిగా స్పేస్లో ఆరెంజ్ అండ్ రోజ్ కలర్లో ఆయన కిరణాలు కూడా చాలా చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఇటువంటి సూర్యోదయం నేను ఎక్కడా చూడలేదండి. మన దగ్గర సూర్యోదయం జరిగితే రెడ్ కలర్లోనో లేకపోతే ఎల్లోనో ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. ఈ విధంగా సూర్యోదయం అయితే చాలా చాలా బాగుంది. అసలు ఇన్ని కలర్స్లో నేనైతే క్రియేట్ చేయలేదండి దీన్ని, ఇది రియల్గా అక్కడ జరిగిందే నేను చూపిస్తున్నాను. ఆ కిరణాలు చూసారా, ఆరెంజ్ కలర్లో మనకి కింద వరకు రావడం అంటే అంత ఆకాశం పైనుండి కింద వరకు కూడా కిరణాలు పడ్డం మనకి క్లారిటీగా కనిపిస్తుంది. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బెల్ ఐకాన్ మీద క్లిక్.